అలసిన వానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. జనవరి 5. ప్రభువా, నీవే మహిమ, ఘనత, ప్రభావములు పొందనర్హుడవు అని ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 11వ వచనములో చూచెదము. మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనములో జ్ఞానులు ఆరాధించుటను చూచెదము. వారు శిశువు ఎదుట సాగిలపడి ఆయనను పూజించి వారి విలువైన బంగారము, సాంబ్రాణి, బోళమును కానుకలుగా అర్పించిరి. వారు ఆయన యోగ్యతను గుర్తించుట చే చాలా దూర ప్రాంతము నుండి వచ్చిరి. వారు ఆరాధించుటకు వచ్చిన వాడు దేవుడు మానవుడయ్యను అని బంగారము జ్ఞాపకము చేస్తున్నది. వారు ఆరాధించుటకు వచ్చిన వాడు తమ నిమిత్తమై శ్రమ పొందుటకు వచ్చెను అని సాంబ్రాణి జ్ఞాపకము చేయుచున్నది. మరియు తాము ఆరాధించుటకు వచ్చిన వాడు తమ్మును రక్షించనయ్యున్నాడని బోళము జ్ఞాపకము చేస్తున్నది అని గుర్తించిన వారై వారు అటువంటి ప్రశస్తమైన కానుకలు తెచ్చిరి. లూకా సువార్త 7వ అధ్యాయము 37, 38 వచనములలో ఒక పట్టణములోని పాపాత్మురాలైన స్త్రీని గురించి చదువుదుము. ప్రభు యొక్క సన్నిధి ఆమె పాపపు స్థితిని ఆమె గుర్తించినట్లుగా చేసెను. ఆమె తన పాపమును బట్టి విరిగిపోయినదై కన్నీరు కార్చుచు తన కన్నీటితో ఆయన పాదములు కడిగెను. ఆమె ప్రేమ విస్తారమైనది, ఆమె ఆరాధన నిజమైనది. ఆమె తన పాపములు క్షమించబడినవను అంతరంగ ప్రత్యక్షత కలిగినదై ఆయన పాదములపై అత్తరు పోయుట ద్వారా ఆయనను ఆరాధించింది. యోహాను సువార్త 12వ అధ్యాయము 1 నుండి 3 వచనములలో మరియా ప్రభువును ఆరాధించుటను కనుగొందుము. ఆమె అంతకు మునిపే ప్రభువును ఎరిగినది. అయితే ఇప్పుడు ఆమె యేసుక్రీస్తు ప్రభువుతో నూతనమైన సజీవ సంబంధము మరియు పునరుద్ధాన శక్తిని కలిగి ఉన్నది.
మరియు ఆమె మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు ఆయన పాదములకు పూయుట ద్వారా ఆమె ఆయనను ఆరాధించింది. ఇల్లంతయు అత్తరు వాసనతో నిండెను. ఆయన మనలో పని చేయుచుండుటను మనము చూచినప్పుడు మనము కూడా నూతన విధానములో ఆయనను ఆరాధించుదుము. మత్తయి సువార్త 26వ అధ్యాయము 2, 6, 7 వచనములలో మనము అదే విధమైన ఆరాధనను చూచుదుము. అయినను దాని అంతరార్థము వేరు. ఇక్కడ పస్కా పండుగకు కేవలము 2 దినములకు ముందే ఆమె ఆయన సర్వలోక పాపముల నిమిత్తము మరణించబోచున్నాడని గుర్తించినది గనుక ఆయన తల మీద అత్తరు పోసెను. చివరిగా ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము 11, 12 వచనములలో అత్యంత మహిమాయుక్తమైన దృశ్యము వివరించబడుతును చూచుదుము. అది యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమపరచబడిన సంఘము, అనేక దూతలు అందరూ ఏకముగా ఇట్లు ఆరాధించుచుండిరి. వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడు. మనము ప్రభువును ఆరాధించిన పిమ్మట నా ప్రభువు తిరిగి వచ్చును. ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయన ఆరంభించిన కార్యము సంపూర్ణమగును అని చెప్పుచు ప్రభువు బల్లలో పాలు పొందుదుము. మేము ఆ దినము కొరకు ఎదురు చూచుచున్నామని విశ్వాసముతో ప్రకటించుచున్నాము. అది మనము ఆయన వలె ఉండి ఆయనతో ఏలు అద్భుత దినముగా ఉండునని నమ్ముచున్నాము. విరువబడిన ఆయన శరీరము, చిందించిన రక్తములో మనము ఆయన వలె అగుటకు ప్రతి ఒక్క సదుపాయము చేయబడింది. నాలో నాకు బలహీనత, పతనములు, హద్దుబాటులు మరియు దోషములు తప్ప ఏమీ కనబడవు గాని ఆయనలో పరిపూర్ణతను చూచుచున్నాను. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనములో మనము కలిసి ఉండుటలోని ప్రాముఖ్యతను గమనించుదుము. ఆయన ప్రేమ, ఆయన ఉద్దేశమును మనం ఎంత మాత్రమును గ్రహించలేము. మనకు పరిశుద్ధులందరి సహాయము అవసరం. ఇక్కడ గొప్ప మర్మము గలదు. మనము ఒక కుటుంబముగా కలిసి వచ్చినప్పుడు గొప్ప మరియు నిండు పరిమాణములో ప్రేమ కనబడుటను కనుగొందు. ఈ కుటుంబములో యూదుడని అన్యుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, అందరూ ఏకముగా ఉన్నారు. వివిధ కుటుంబములు, దేశములు, జాతుల నుండి వచ్చిన వారందరూ అదే ప్రభువులో పాలు పొందుదురు. Praise the Lord.